నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ కరీంనగర్ జిల్లాలో ఈ హాస్పిటల్ పేరు మీద మెడికల్ ఫీల్డ్ మీద పుట్టుకొస్తున్నారు అందులో భాగంగానే వీ కేర్ అని ఎయిర్ స్క్రీన్ స్క్రీన్ సెంటర్ అని ఒకటి ఏర్పాటు చేశారు దాంట్లో ఈజీ మనీ ఈజీ ఫైనాన్స్ అని ఒకటి దళారీ ఫైనాన్స్ను పెట్టారు మరి గతంలో ఈజీ ఫైనాన్స్ పేరు మీద ఇద్దరు పిల్లగాండ్లు కూడా వాళ్ళను సతాయిస్తే చనిపోయారు అదే మాదిరిగా అదే ఫైనాన్స్ అన్నది ఇలాంటి సెంటర్లకు పెట్టించుకొని ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే వారి దగ్గర పైసలు ఉంటే చేయించుకుంటారు లేకుంటే లేదు కానీ వీళ్ళే ఫైనాన్స్ ఇప్పిస్తాము మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాము అని చెప్పించుకుంటా ఈ మాదిరిగా వీళ్ళు వీళ్ళతోటి పైసలు కట్టించుకుంటున్నారు అండ్ మళ్ళీ నోటీసులు జారీ చేస్తున్నారు మనం ఇరవై ఏడు తారీఖు నాడు ఫిబ్రవరి ఇరవై ఏడు తారీఖు నాడు తరుణ్ అని ఇతను ఈ ఇతనికి తెల్ల ఇంటికలు ఉన్నాయి ఈ తెల్ల ఇంటికలు ఉన్నాయి కనుక వీటిలను నల్లగా అవుతాయని వారు టీవీలలో అడ్వర్టైజ్మెంట్ వస్తే అడ్వర్టైజ్మెంట్ను చూసి ఇతడు ప్రేరితమై హాస్పిటల్ బీ కేర్ సెంటర్కి వస్తే బీ కేర్ సెంటర్ వాళ్ళు ఇదానికి టెస్టులు అని మూడు వందల ఫీజు తీసుకొని ఇదానికి టెస్టులు చేసుకోవాలని టేస్టులు చేయించుకున్నారు టెస్టులు వాళ్ళ అమ్మ వీళ్ళిద్దరు వచ్చినప్పుడు ఆ టేస్టులు చేయించుకున్న తర్వాత ఏమన్నారంటే మీకు ఫైనాన్స్ వస్తుంది మీకు ఈ ఎంటకీర్ నల్లగా ఏదానికి మందులు ఇస్తాము మీరు అలా ఫైనాన్స్ యొక్క సిస్టమ్ను మీరు ఫాలో కావాలంటే ఫాలో అయ్యారు ఫాలో అయిన తర్వాత వీళ్ళతోటి పదిహేడు వేల రూపాయలు కట్టించుకున్నారు తర్వాత మీకు ఐదు పర్సెంట్ డిస్కౌంట్ పది శాతం డిస్కౌంట్ వస్తుందని ఐదు శాతం వేస్తున్నాయని మళ్ళీ ఒక ఏడు వేలు కట్టించుకున్నారు ఈ మాదిరిగా ఇరవై రెండు వేల నరదాకా ఇలా కట్టించుకొని వాళ్ళు మీకు మందులు ఇక వచ్చేసినాక మీకు ఫైనాన్స్ వచ్చేసినాక మీ ఫైనాన్స్ నుంచి పైసలు కట్ అవుతాయి మీరు ఈ మందులు వాడుకోవచ్చు అని ఆ పదిహేడు వేల ఇరవై రెండు వేలు కట్టినందుకు ఒక పదిహేను వేలది ఒక కిట్ ఇస్తే ఆ కిట్ ఇంటికి తీసుకుపోయిన తర్వాత వీళ్ళ నాన్న ఫోన్ చేశాడు వీ కేర్కు ఫోన్ చేసి మరి ఇవి గ్యారెంటీనా అమ్మ మరి ఫైనాన్స్ నుంచి ఎట్లా ఇప్పించారని అంటే ఈ గ్యారెంటీ అంటే నైంటీ పర్సెంట్ గ్యారంటీ ఉంటాయి టెన్ పర్సెంట్ చెప్పలేము మరి టెన్ పర్సెంట్లలో మా కొడుకు కూడా ఉండొచ్చు అని మళ్ళీ రిటర్న్ వచ్చి మాకు మందులు వద్దామ్మా ఫైనాన్స్ రద్దు చేయరని చెప్పినప్పటికీ వాళ్ళు రన్మాని చెప్పారు చెప్పిన తర్వాత వాళ్ళు కిట్స్ అన్నీ చూసి మీరు వాడలేరు కదా మీకు పర్వాలేదు మీ ఫైన పైసలు అన్నీ కట్టి కావు మీ మీద మిత్తి మీకు లోన్ అన్నది ఇచ్చినట్టుగా ఉండదు అని ఈ మాదిరిగా బొకాయించి మూడు నెలల దాకా వీళ్ళని తింపించి మేనేజర్ లేడు అని మేము హెడ్ ఆఫీస్కి చెప్తున్నామని నాలుగు మూడు నెలల తర్వాత వీళ్ళకు నోటీస్ జారీ చేశారు అంటే లీగల్ నోటీసు మీరు పైసలు కట్టకుంటే మీ మీద చర్యలు తీసుకోబడుతుంది అని ఈ మాదిరిగా ఇక్కడ నోటీస్ జారీ చేశారు డిమాండ్ నోటీస్ ఈ డిమాండ్ నోటీస్ పట్టుకొని మరి నీ మందులే వాడతలేమో మరి మాకు ఈ మందులు వాడినప్పుడు ఈ డిమాండ్ నోటీస్ ఎందుకు ఇచ్చారు అని అంటే మేము మాట్లాడతాం మేము చేస్తాము మీరు మందులు వాడినప్పుడు మీ పైసలు మీకు రిటర్న్ అవుతాయి కానీ ఇప్పుడైతే మీరు జమ చేయండి అని అంటే జమ చేశారు ఎన్ని పైసలు వాడిన్రు అన్నది మీకు ఇక్కడ టోటల్గా డిక్లరేషన్ ఎంత వాడినరో ఎట్లా ఇచ్చిన్రో అవన్నీ రిటర్న్ తీసుకున్నట్టుగా కూడా వీళ్ళు లెటర్ ఇచ్చారు ఈ లెటర్ ఇచ్చారు ఈడ రాసుకున్నారు మీ మందుల కాడికిలో కూడా తీసుకున్నామన్నట్టుగా టోటల్ ఏమి ఇచ్చారు అవి అన్నీ ఇచ్చేసారు ఉల్టా వీళ్ళ దగ్గరికి వెళ్ళే ఇరవై రెండు రూ వేల రూపాయలు ఏవైతే తీసుకున్నారో అవి తర్వాత మీ లోన్ కట్ అయిన తర్వాత మీకు ఇరవై రోజులలో నోటీస్ వచ్చి మీకు పైసలు రిటర్న్ వచ్చేస్తాయి మీ లోను కట్ అయినట్టు ఆపి ఆపిడదే అని అన్నారు అన్నాక మళ్ళీ కోర్టు నుంచి నోటీస్ జారీ చేయడం మళ్ళీ ఒక నోటీస్ ఇచ్చారు మీరు పైసలు గిన ఘట్టనట్టయితే కోర్టుకు లాగుతాము క్రిమినల్ కేసులు నమోదైతాయి ఈ మాదిరిగా బెదిరింపులకు గురి చేయడం అన్నది హేయమైన చర్య మరి ఇలాంటి పుట్టగోలుగా పుట్టుకొస్తున్న ఇలాంటి క్లినిక్ల పైన డిఎంహెచ్ఓ గారు చర్యలు తీసుకోవాలి ఇవాళ కరీంనగర్లో ఎలా ఉన్నదంటే వాడు డాక్టర్ కాకుండా కానీ వాడు వకీలో లేకుంటే ఎవడన్నా మినిస్టర్కు దగ్గరలో ఉంటే అలాంటి దొంగన కొడుకులు హాస్పిటల్లో ఏర్పాటు చేసుకుంటుండ్రు ఆ హాస్పిటల్లలో పేదల బతుకులతోటి చెలగాట మారుతుండ్రు గతంలో జ్వరం వస్తే హాస్పిటల్కి పోతే పుస్తలు అమ్ముకోవాలనుకున్నారు ఇప్పుడు హాస్పిటల్కి పోతే ఇల్లు ఇల్లున్న ఇల్లు అమ్ముకున్నా కానీ మనిషి బతుకత్తడన్న గ్యారెంటీ లేదు కనుక ఇలాంటి గ్యారెంటీ లేని దావకాలకు పుట్టగోలుగా బుట్టుకుంటూ వస్తున్న దావకాలను వెంటనే సీల్ చేయాలని మరే ఆ నామ్స్ ప్రకారంగా హాస్పిటల్లలో ఏ హాస్పిటల్ ఏ డాక్టర్ అయితే అలాంటి డాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలని మేము హెచ్ఓ ద్వారా డిఎంహెచ్ఓ కు ఫిర్యాదు చేస్తూ మేము ఈ తెలంగాణ గవర్నమెంట్ ను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఇలాంటి హాస్పిటల్ తీసుకోవాలి